జయ గురు దత్తాత్రేయ యూట్యూబ్ ఛానల్కి స్వాగతం. యూట్యూబ్ ఛానల్లో చెప్పేటటువంటి పరిహారాలు చూస్తున్నటువంటి వాళ్లకు, ఆచరిస్తున్నటువంటి వాళ్లకు ఆ దత్త ఆశీస్సులు ఎప్పటికీ లభిస్తాయి. ఈరోజు మన ఛానల్లో విదేశాల్లో ఉన్నటువంటి వాళ్ళ గురించి, ఇక్కడ తల్లి తండ్రి ఎంత బాధపడుతున్నారో నాకు తెలుసు. ఎంతో అప్పులు చేసి లోన్లు తీసుకుని ఉన్న ఆస్తులన్నీ బ్యాంకులో పెట్టి లోన్లు తీసుకొని వాళ్ళని అక్కడికి పంపించి, అక్కడికి వెళ్ళాక వాళ్ళు పార్ట్ టైం జాబ్ దొరక్క ఇబ్బంది పడుతూ ఉంటే, సరే చదువు అయిపోయింది ఉద్యోగం దొరక్క ఇబ్బంది పడుతూ ఉంటే, సరే ఉద్యోగం దొరికినా సక్రమమైన ఉద్యోగం దొరక్క ఇబ్బంది పడుతుంటే, ఇవన్నీ ఉండి హెచ్ వన్ బి వీసా రాక ఇబ్బంది పడుతుంటే, పర్మనెంట్ వీసా లేకుండా ఇబ్బంది పడుతుంటే, ఇన్ని లక్షలు పోసి చదివించి అక్కడ చదువు అయిపోగానే ఇక్కడికి వస్తే ఏంటి పరిస్థితి అని ఇక్కడ తల్లి తండ్రి బాధపడుతున్నారు. అదే కాక పిల్లలు ఎలా సెటిల్ అవ్వాలి, భగవంతుడా ఎలాగైనా సరే నువ్వే దిక్కు, ఎంతో ఎంతో కష్టపడి చదివించాము, వాడి జీవితాన్ని నువ్వే నిలబెట్టాలి అని ప్రతి తల్లి తండ్రి కోరనటువంటి రోజు లేదు, వేడుకోనటువంటి రోజు లేదు. ప్రతిరోజు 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 భగవంతుడిని కోరుకుంటూనే ఉన్నారు. అక్కడ వాళ్ళు బీటెక్లో ఫస్ట్ ఇయర్ జాయిన్ అయినప్పటి నుంచి ఎప్పుడు వెళ్దామా, ఎప్పుడు వెళ్దామా, అక్కడ ఎప్పుడు సెటిల్ అవుదామా, అక్కడ ఎలా ఉంటుంది ఆ వాతావరణం, ఆ దేశం ఎలా ఉంటుంది, అక్కడ చదువుకోవాలి, అక్కడ సెటిల్ అవ్వాలి, తల్లి తండ్రికి పేరు ప్రఖ్యాతలు తీసుకురావాలి, తండ్రి చేసినటువంటి అప్పులన్నీ తీర్చాలి, వాళ్ళకి ఇకనైనా సంతోషాన్ని ఇవ్వాలి, సుఖాన్ని ఇవ్వాలి అనే సంకల్పంతో వాళ్ళు ఎంత పోరాడినా ఎంత పోరాడినా ఆ శ్రమ వృధా అయిపోతుంది తప్ప ఫలితం దక్కట్లేదు. అలాంటి వాళ్లకు, విదేశాల్లో ఉన్నటువంటి వాళ్లకు తప్పనిసరిగా కన్ఫామ్ జాబ్ రావటానికి, H one B visa confirm అవ్వడానికి, అక్కడ వాళ్ళు సంతోషంగా ఉండడానికి ఇక్కడ తల్లి కానీ తండ్రి కానీ పరిహారం చేస్తే అది సాధ్యమవుతుంది. మీరు ద్వాదశి రోజు ఒక పసుపు తీసుకొని, అందులో బాగా శ్రద్ధగా వినండి, ద్వాదశి రోజు పసుపు, ఐదు తమలపాకులు, కొంత కలమంద గుజ్జు అంటే అలోవెరా లిక్విడ్, మనము అలోవెరా చెట్టు ఉంటుంది కదా, దాన్ని తెంపి దాన్ని దానిలో గుజ్జు తీయాలి, అదొకటి. రెండోది పసుపు ఒకటి, మూడోది తమలపాకులు, నాలుగవది సున్నము కుంకుమ. ఈ ఐదు పదార్థాలు తీసుకోవాలి. ఈ ఐదు పదార్థాలు తీసుకొని సున్నము కుంకుమ కలిపి నీళ్లు పోసి దాన్ని కలిపేయాలి. అదొక రంగు వస్తుంది, పసుపు రంగులో వస్తుంది. తర్వాత ఐదు తమలపాకులు ఒకదాని మీద ఒకటి పెట్టి ఆ తమలపాకు అలా పెట్టేసేయాలి మీ పూజా మందిరంలో. ఆ తమలపాకు పైన ద్వాదశి రోజు మధ్యాహ్నంలోపు ఆ తమలపాకులు ఉంటాయి కదా, ఐదు తమలపాకులు, అవి ఒక రాగి పాత్రలో పెట్టుకొని ఆ రాగి పాత్రని ఆ ఐదు తమలపాకుల్ని పూజా మందిరంలో పెట్టి దానిపైన ఆ పసుపు, కలమంద గుజ్జు, కొన్ని నీళ్లు కలిపి ఒక ముద్ద చేసి ఆ ముద్దని ఆ తమలపాకు పైన పెట్టాలి. బాగా శ్రద్ధగా వినండి. ఒక రాగి ప్లేటు, ఆ రాగి ప్లేట్లో ఐదు తమలపాకులు, దానిపైన పసుపు, కలమంద గుజ్జు కలిపినటువంటి ముద్దని, ఆ పసుపు ముద్దని అంటే ఆ కలమంద పసుపు కలిపినటువంటి ముద్దని ఆ తమలపాకుల పైన పెట్టి, ఈ పసుపు సున్నము కలిపితే ఒక రంగు వస్తుంది కదా, దాన్ని తీసి దానిపైన పెట్టాలి. అంటే ఆ పసుపు ముద్ద పైన పెట్టాలి. అదొక గణపతిగా భావన చేసి ద్వాదశి రోజు మధ్యాహ్నం లోపు గరికెతోని ఎవరైతే అష్టోత్తర పూజ చేస్తారో ఆ పసుపు ముద్దకు, ఎవరైతే అష్టోత్తర పూజ గరికతో చేస్తారో ఆ పూజ చేసేటప్పుడు తన కొడుకు కానీ కూతురు కానీ అమెరికాలో లేదా విదేశాల్లో లేదా ఆస్ట్రేలియా లేదా కెనడా ఎక్కడైనా విదేశాల్లో తన కొడుకు కానీ కూతురు కానీ ఎవరైతే ఉన్నారో, ఎవరి కోసమైతే పూజ చేస్తున్నామో వాళ్ళ పేరు, గోత్రము, ఇంటి పేరు చెప్పి గరికతోని అష్టోత్తర పూజ చేయాలి ఆ గణపతికి. ద్వాదశి రోజు మధ్యాహ్నము లోపు ఇలా ఎవరైతే ద్వాదశి రోజు మధ్యాహ్నం లోపు ఇలా ఎవరైతే పరిహారం చేస్తారో తప్పకుండా ఎట్టి పరిస్థితుల్లో వాళ్ళకు వల్లభ గణపతి అనుగ్రహం లభిస్తుంది. ఆ వల్లభ గణపతి అనుగ్రహం ద్వారా విదేశాల్లో ఉన్నటువంటి వాళ్లకు స్థిరత్వ విదేశీ యోగం కలుగుతుంది. తప్పనిసరిగా ఎట్టి పరిస్థితుల్లో ఈ పరిహారం చేసి చూడండి. ద్వాదశి రోజు మధ్యాహ్నం అంటే ఇవాళ మీరు ఈ వీడియో చూశారు, నెక్స్ట్ ద్వాదశి ఎప్పుడు వస్తుందో చూసుకోండి. ఆ ద్వాదశి రోజు మధ్యాహ్నం మీ అబ్బాయి కోసం కానీ మీ అమ్మాయి కోసం కానీ మీరు ఈ పరిహారం చేసి చూడండి. కన్ఫామ్గా గ్యారంటీగా తప్పనిసరిగా అక్కడ జాబ్ రావటం కానీ, లేదా హెచ్ వన్ బి వీసా కోసం అయితే అది హెచ్ వన్ బి వీసా రావడం కానీ, పర్మనెంట్ వీసా రావడం కానీ, ఎట్టి పరిస్థితులు అక్కడ వాళ్ళు ప్రశాంతంగా ఉండడం కానీ జరుగుతుంది. తప్పక ఈ పరిహారం చేసుకోండి. ఆ దత్తానుగ్రహం చేత, వల్లభ గణపతి ఆశీర్వచనం చేత విదేశాల్లో ఉన్నటువంటి వాళ్లకు మీ వాళ్ళకి ఎటువంటి కష్టము రాదు. జై గురు దత్తాత్రేయ.
Like and subscribe Eagle Media Works.